Ambati Rambabu మీడియాతో మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
ఏంటి, మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల తిరుపతి సందర్శన ఉన్నందున సదరు కార్యక్రమానికి అనుమతి లేదంట. ఇది ఎక్కడ కూడా అండి, నాకు అర్థం కాలేదు. శ్రీ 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 వెంకటేశ్వర స్వామిని మాజీ ముఖ్యమంత్రి గారు సందర్శించడానికి ఎవరి అనుమతి కావాలి? పోలీసు వారి అనుమతి కావాలా? నేను తిరుపతి వెళ్ళాలనుకున్నాను, ఎవరి అనుమతి కావాలి? నా మనసు అనుమతి కావాలి, భగవంతుడి అనుమతి కావాలి. అనుమతి లేనందున, జగన్మోహన్ రెడ్డి గారు అనుమతి లేనందున మేము దాన్ని మీరెవరు రావడానికి వీల్లేదు అనేటువంటి మాట. పోలీసు వారి అనుమతి, శ్రీ వెంకటేశ్వర స్వామిని సందర్శించుకోవడానికి పోలీసు వారి అనుమతి అవసరమా? ఎప్పుడైనా ఉందా చరిత్రలో? చాలా దుర్మార్గమైనటువంటి మాటలు మాట్లాడుతున్నారని మనం చేస్తున్నాం. మొన్నటిదాకానేమో లడ్డూ తయారీ నెయ్యిలో జంతువులు కొవ్వు కలిసిందని ప్రచారం. నిరూపించండి అంటే సిట్ వేస్తాం, స్టాండ్ వేస్తామని ఎవరిని వేశారు వాళ్ళకి కావాల్సిన వాళ్ళని. ఆల్రెడీ రిపోర్ట్ అంతా తయారు చేసుకుంటారు లోకేష్, కింద సంతకం పెట్టడమే కార్యక్రమం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు దైవ దర్శనానికి వెళుతున్నాను అంటే డిక్లరేషన్ ఇస్తారా ఎవరా? డిక్లరేషన్ ఇవ్వకపోతే వెళ్ళనీయము. ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నాడు, రాష్ట్ర ముఖ్యమంత్రి డిక్లరేషన్ ఇవ్వాలని. పురంధరేశ్వరి గారు మాట్లాడుతున్నారు డిక్లరేషన్ ఇవ్వాలని. ఏందబ్బా ఈ తొండి ఏంటి నాకు అర్థం కాల. జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ వెళ్తున్నాడా? ఎన్నిసార్లు వెళ్ళాడు? రాజశేఖర రెడ్డి గారు ఎన్నిసార్లు వెళ్ళారు? ఒక ముఖ్యమంత్రిగా పట్టు వస్త్రాలు సమర్పించారే, రాజశేఖర రెడ్డి గారు సమర్పించారు, జగన్మోహన్ రెడ్డి గారు సమర్పించారు. ఇవాళ మీరు దీన్ని రాజకీయం చేసి వెంకటేశ్వర స్వామి దర్శనాన్ని, వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదాన్ని రాజకీయం చేసి వాడుకోవాలనేటువంటి